శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 93వ కీర్తన 5వ వచనం. నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు యెహోవా, ఎన్నడెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన శాసనములను తప్పిపోయే దేవుడు కాదు. అనగా తన ఆజ్ఞలను విధులను మానవులకు ఇచ్చినప్పుడు వాటన్నిటిని నెరవేర్చడానికి సమర్థుడై ఉన్నాడు. ఇశ్రాయేలుకు ధర్మశాస్త్రం అనుగ్రహించబడిన తర్వాత వారందరికీ ఇచ్చిన ఆజ్ఞ తూచ తప్పకుండా వాటిని పాటించి దైవ ఆశీర్వాదం పొందుకోవాలి అని దేవుడు కోరుకున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ యెహోవా ఎన్నడెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. తను ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు పరిశుద్ధంగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ పరిశుద్ధత కలిగి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో నివసిస్తూ దేవునికి మహిమ తెచ్చేవారుగా మనమందరము నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.